పెద్దలు అంటూ ఉంటారు దిష్టి అత్యంత ప్రమాదకరము అని, అత్యంత శక్తివంతము అని కూడా అంటారు. వాళ్ళు అంటూ ఉంటారు, ఒకవేళ ఎవరిదైనా దిష్టి తగిలింది అంటే వాళ్ళు నాశనం కాకుండా ఎవరూ ఆపలేరు అంటారు. ఈ దిష్టికి మన దగ్గర కొన్ని పరిష్కారాలు కూడా ఉన్నాయి. ఎవరన్నా కొత్తగా ఇల్లు కట్టేటప్పుడు నల్లటి బొమ్మని కడతారు. దానిని మనం దిష్టి బొమ్మ అంటాం. దిష్టి నుంచి మనల్ని రక్షిస్తుంది. చిన్నపిల్లలకి దిష్టి తగలకుండా వారి కణతలపై కాటుకతో మనం దిష్టి చుక్క పెడతాం. అలా దిష్టి నుంచి రక్షించుకోబడతాం. అంటే లోకంలో దిష్టి నుంచి కాపాడే ఉపాయాలున్నాయి. ఉపాయం లేనిదంటూ ఉంది అంటే దాన్నే దృష్టికోణం అంటాం. ఎవరి దృష్టికోణమైనా అనుచితమైతే వారు అంతం కాకుండా ఏ ఒక్కరూ ఆపలేరు. అది దిష్టి బొమ్మ కానీ, దిష్టి చుక్క కానీ, ఆఖరికి దేవుడు కూడా ఆపలేడు. అందువల్ల మీ దృష్టికోణం శుభం కోరేదై ఉండాలి. అప్పుడు అంతా శుభమే జరుగుతుంది. అందుకే శుభం కలిగేలా ప్రేమతో పలకండి. radhakrishna.